Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం ఈ మన ఛానల్లో పెరుగు వడలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి హెల్త్కి చాలా మంచిది, అలానే ఒంటికి చాలా చలవ చేస్తుందండి. ఎండాకాలం అలాంటప్పుడు తింటే ఇంకా మంచిదండి. సో ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీలో ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, ముందుగా మేమైతే ఇక్కడ ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటున్నామండి. వీటిని ఒక గంట సేపు నానబెడతాము. దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసి నానబెడుతున్నామండి. సుమారు ఒకటి నుంచి రెండు గంటలు మాత్రమే నానబెడుతున్నామండి. ఇలా ఒకటి నుంచి రెండు గంటలు నానబెట్టడం వల్ల కొంచెం జిగురుగా మంచిగా వస్తుందండి పిండి. అలా కాకుండా ఎక్కువసేపు నానబెడితే దీంట్లో ఉన్న జిగురు పోతుంది. అందుకని చెప్పేసి ఒకటి నుంచి రెండు గంటలే నానబెడదామండి. ఇంకోటండి, ఇప్పుడు మేము దీన్ని ఇప్పుడు రెండు గంటలు నానబెట్టేసాము. కా దీన్ని శుభ్రంగా కడిగి ఇంకా మనం గ్రైండర్లో వేసేసుకోవచ్చండి. ఇగోనండి, ఇలా రెండు మూడు సార్లు కడిగాం కదా. ఇలా కడిగిన తర్వాత ఇంక మనం దీన్ని గ్రైండర్కి వేసేస్తున్నామండి. ఇగోనండి, ఇలా గ్రైండర్లో తిరుగుతున్నప్పుడు దీంట్లో లైట్గా వాటర్ వేస్తున్నామండి. దీనివల్ల కొంచెం మంచిగా తిరుగుతుంది. దీనికి జస్ట్ లైట్గా కొంచెం వేస్తే చాలండి, జస్ట్ జిగురు రావడం కోసం అని చెప్పేసి. ఇలానే మెదిగేటప్పుడే దీంట్లోకి ఒక చెంచా కల్లుప్పు కూడా వేస్తున్నామండి. ఈ టైంలో తిరుగుతున్నప్పుడు ఉప్పు వేయడం వల్ల బాగా కలిసి మంచిగా వస్తుందండి, అన్నిటికీ బాగా పడుతుంది. ఈ ఉప్పుని మనం ముందే నానబెట్టేటప్పుడు కూడా వేయొచ్చండి, అలా ఇప్పుడు కూడా వేయొచ్చు, అది ఇంకా మన ప్రిఫరెన్స్. గ్రైండర్లో తిరుగుమేద్దాం. ఇగోనండి, మన పిండి ఆల్మోస్ట్ అయిపోయింది. మీకు ఒకసారి తెలియాలంటే కొంచెం అలా పిండి తీసుకుంటే చూసారు కదండి, కొంచెం పలుగ్గా ఉన్నట్టుండిద్ది కానీ మెత్తగా కూడా అవుతుంది. ఇలా పలుగ్గా ఉన్నప్పుడు ఇంకా తీసి మనం పిండిని తోడేయచ్చండి. ఇలా తీసేటప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎంతైనా గ్రైండర్తో కాబట్టి. ఇగోనండి, ఇలా పిండిని అంతా పక్కన తీసుకున్న తర్వాత ఒక గంట సేపు నాననిద్దామండి. ఇలా నాననించడం వల్ల వడలు కొంచెం మెత్తగా దూదుల్లా చాలా బాగా వస్తాయండి. అందుకని సేపు అందుకని ఒక గంట సేపు అలా నానబెడదాం. ఇగోనండి, ఇప్పుడు ఒక గంట సేపు నానింది. ఇంకా మనం వడలు వేయడం కోసం అని చెప్పేసి కళాయి పెట్టుకుందామండి. ఇగోనండి, ఇలా కళాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ వేసుకుందామండి నిండుగా. ఇగోనండి, ఇక్కడ ఆయిల్ మాకైతే కాగిందండి. ఇది ఒకవేళ కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి మీరు కొంచెం లైట్గా పిండి వేస్తే అలా వేసిన పిండి పైకి వస్తుందండి. అలా వచ్చిందంటే మనం పిండి ఈ ఆయిల్ కాగినట్టే మనం వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇగోనండి, మేమైతే ఇక్కడ వడలు ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి ఒక కవర్ తీసుకున్నాం. మీరు ఇలా కవర్ కానీ లేకపోతే ఒక ఇస్త్రాక్ లాంటిది కానీ తీసుకోవచ్చు. తీసుకొని మన పిండి ఉంది కదా, దాన్ని పెట్టుకొని ఇంకా చేత్తోనే చేసుకోవచ్చండి.
అలా మధ్యలో హోల్ పెట్టేసుకొని వేసేయడమే. మళ్ళీ ఇంకొంచెం నీటిని ఇలా తడి చేసుకొని ఇంకొక వడ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి పెట్టుకోవడమేనండి. అంతే, ఇంక మనం దీనికి కావాల్సిన అన్ని వడల్ని వేసుకోవాలండి. ఇగోనండి, కొన్నిటికి చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం రెండో సైడ్ ఫ్లిప్ చేసుకోవాలండి. ఇగోనండి, రెండో సైడ్ కూడా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవచ్చండి. ఇంతే అండి, మనం ఇంకా వడల్ని మిగతా అన్ని కూడా ఇలానే వేసుకోవాలి. ఇగోనండి, మా వడలు వేయడం అయిపోయింది. ఈ వడలు కావాలంటే డైరెక్ట్గా సాంబార్లో వేసుకొని సాంబార్ వడగా కూడా తినొచ్చండి. ఇప్పుడు చేసేది పెరుగు వడ కాబట్టి ఇంకా దానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నామండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తున్నాము, చిటికెడంతా. ఇప్పుడు దీంట్లో మనం మనం చేసిన వడల్ని వేద్దామండి. ఇలా వేయడం వల్ల పెరుగు తక్కువ పట్టిద్ది, ఇంకా వడలు కూడా ఫాస్ట్గా నానతాయండి. ఇప్పుడు దీన్ని కనీసం ఒక మూడు నిమిషాలైనా ఇలా నానబెట్టాలండి. ఇగోనండి, నానేంతలోపు మనం దీనికి కావాల్సిన పెరుగును కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇగోనండి, మేమైతే ఇలా ఒక అర కిలో పెరుగు ప్యాకెట్ తీసుకుంటున్నామండి. మేము తీసుకున్న ఒక గ్లాసు మినపగుళ్ళకి. ఇప్పుడు దీన్ని బాగా చిలికేసి మనం ఈ గిన్నెలో వేసుకుంటున్నామండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా చిలుకుదామండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందామండి. మరీ ఎక్కువ వాటరీగా చేసుకోవద్దు చూడండి, మరీ వాటరీగా మజ్జిగ లెక్క కాకుండా, అలా అని చెప్పేసి మరీ చిక్కగా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని అలా కలుపుకున్నామండి. ఇప్పుడు దీంట్లోనే ఇలా అర చెంచా సాల్ట్ వేస్తున్నామండి. మనం ఆల్రెడీ వడల్లో వాటన్నిటిలో సాల్ట్ ఉండేది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం సేపు కలుపుకుందామండి. ఇదిగోనండి, ఇప్పుడు మనం ఆ పెరుగు వడకి కావాల్సిన దానికి తిరుమాతకి ప్రిపేర్ చేస్తున్నాము. దీంట్లోనే ఒక two two tablespoons oil వేస్తున్నామండి తిరుమాత కోసమని. ఇప్పుడు దీంట్లోనే కొన్ని ఆవాలు వేసుకుంటున్నామండి. అలాగే రెండు ఎండుమిరగాయలని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని కూడా వేస్తున్నామండి.
అలాగే కొంచెం అల్లం వేస్తున్నామండి. ఇది మేము చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నామండి. అంతే అండి, ఇంక తిరుమాత అయిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న తిరుమాతని ఈ మజ్జిగ దాంట్లో వేస్తున్నామండి. ఇలా కొంచెం మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాం. ఇప్పుడు చూసారు కదండి, మన వడలు ఆల్ కొంచెం నానినట్టు ఉన్నాయి. ఇంకా మనం దీన్ని కొంచెం అలా తీసుకొని లైట్గా పిండుకొని, అలా మరీ ఎక్కువ కాదండి, లైట్గా పిండుకొని ఇంక ఈ పెరుగులో వేసేసుకుందామండి. చూడండి, మన వడలన్నీ దీంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఇవి మునిగేటట్టు, ఆ పెరుగు దీనికి పట్టేటట్టు అలా కొంచెం లోపలికి అంటున్నామండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే తరిగి పెట్టుకున్నామండి, కొంచెం క్యారెట్ వేస్తున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, దాన్ని వేస్తున్నామండి. ఇప్పుడు దీన్ని కూడా ఇంకొంచెం సేపు కలుపుకుందామండి. చూడండి, ఇప్పుడు ఒక పది నిమిషాలు పెడితే మనం ఇలా నానబెడితే ఈ మజ్జిగకి పెరుగు ఉన్న ఫ్లేవర్ అంతా దీనికి కూడా వస్తుంది కాబట్టి టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. సో ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా నోటికి నోరూరించి పెరుగు వడ రెడీ. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్ తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.